tenali రామలింగేశ్వరపేటలోని దేవి చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి 94వ శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శనివారం అమ్మవారు మహాదుర్గాదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక దేవి చౌక్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానంలో 94వ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శనివారం అమ్మవారు మహాదుర్గాదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఇదే విధంగా ప్రతిరోజు అమ్మవారు వివిధ అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తారని ఆలయ అర్చకులు యనమండ్ర లక్ష్మీ నరసింహమూర్తి తెలిపారు. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు బాలా పూజ జరుగుతుందని, మధ్యాహ్నం 1 గంటకు శ్రీచక్రార్చన, 7 గంటలకి తీర్థప్రసాద వినియోగం ఉంటుందని చెప్పారు. ప్రతిరోజు అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలన్నారు.
భక్తులందరికీ దేవి శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. tenaliలోని దేవీ గుడి నందు వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి ఆరవ రోజుగా ఇవాళ శ్రీ దుర్గాదేవి అలంకారములో వేంచేస్తున్నారు. కావున భక్తులందరూ దుర్గాదేవిని పూజించి అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రలు కావలసిందిగా కోరుకుంటున్నాం.